Hyderabad లోని B N Reddy Nagar division విజయపురి కాలనీ నాగార్జున స్కూల్లో దారుణం జరిగింది. శరణ్ గౌడ్ అనే విద్యార్థి పేదరికం వల్ల ఫీజు చెల్లించనందున స్కూలు యాజమాన్యం పదవ తరగతి ఉత్తీర్ణత సాధించిన సర్టిఫికెట్లు అందించలేదని టీఆర్ఎస్వి రాష్ట్ర యువజన నాయకుడు సాయికుమార్ సూర్యవంశీ ఆరోపించారు. విద్యార్థి స్థితిగతులను తెలుసుకున్న సాయికుమార్ యువజన విద్యార్థి సంఘాలు, దళిత సంఘాలు, గిరిజన సంఘాల ప్రముఖులు తీసుకుని వచ్చి పాఠశాల యాజమాన్యాన్ని ప్రశ్నించారు. పాఠశాలలో సరైన వసతులు లేకుండా నడిపిస్తున్న యాజమాన్యంపై కేసు నమోదు చేయాలని అధికారులను డిమాండ్ చేశారు.
శ్రీనివాస్ నాయక్, గిరిజన విద్యార్థి సంఘం తెలంగాణ రాష్ట్ర నిర్వాహక అధ్యక్షులు. ఈ ఏదైతే శ్రీ నాగార్జున స్కూల్కు ఎలాంటి పాఠశాల భవనం, వాతావరణం తట్టుకునే పక్క భవనం కూడా లేదు. ప్రతి తరగతి గదికి ఒక గది కూడా లేదు ఇక్కడ. రెండోది, కార్యాలయంలో గోదాం ప్రధాన గది కూడా లేదు. ప్రహరీ గోడ, ర్యాప్, విద్యుత్, మరుగుదొడ్లు, త్రాగునీరు కూడా ఎలాంటి లేవు. ప్రతి తరగతి గదికి అవసరం మేరకు బోధన పరికరాలు కూడా ఈ స్కూల్లో లేవు. విద్యార్థుల సంఖ్య మేరకు ఆట స్థలం, క్రీడా ప్రాంగణం కూడా లేదు ఇక్కడ. ఇక్కడ ఉన్నటువంటి ఈ బిల్డింగ్ కూడా జిహెచ్ఎంసీ పర్మిషన్ కూడా లేవు. ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం ఇష్టానుసారంగా ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. ఏదైతే బడుగు బలహీన వర్గాలకు పేద పిల్లలు చదువుతూ ఉన్నారో ఆ పిల్లల దగ్గర మాయ మాటలు చెప్పి రెండు లక్షల రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు ఒక్కొక్కరి దగ్గర. ఈరోజు విద్యాసంఘ నాయకులు మేము వస్తే మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, ఎక్కడ పోతారో పోతుండని చెప్పేసి మమ్మల్ని ఆ రకంగా మేము ఇప్పుడు చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. దయచేసి మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ట్రస్మా ప్రెసిడెంట్, స్కూల్ యాజమాన్యాల మీద మీరు గమనించాలి. ఈ స్కూళ్ళలో ప్రతి ఒక్కరి అరాచకాలు, ప్రతి ఒక్కరి దౌర్జన్యాలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి.
ఈరోజు నాగార్జున స్కూల్ ఏదైతే ఉందో అది శ్రీ నాగార్జున పేరిట నడిపించడం జరుగుతుంది. అయితే ఇక్కడ ప్రతి ఒక్క విద్యార్థి తల్లిదండ్రులను ఇబ్బందికరంగా ఇబ్బందికరం పెడుతూ ఈ యొక్క స్కూల్ యాజమాన్యం ధనమే ధ్యేయంగా ఎలాంటి నామ్స్ పాటించకుండా ఈరోజు పిల్లలకి ఇబ్బంది పెడతా ఉన్నారు. మన హైకోర్టే ఆర్డర్ ఇచ్చింది. ఏమని ఇచ్చింది? మన విద్యార్థుల సర్టిఫికేట్ వాళ్ళ ఆస్తి, వాళ్ళ హక్కు. ఆ యొక్క విద్యార్థి యొక్క చదువు అయిపోగానే వాళ్ళ సర్టిఫికేట్లు ఇవ్వాలని చెప్పి చెప్పింది. అయితే ఈ యొక్క నాగార్జున స్కూల్ యాజమాన్యం ఏం చేస్తున్నారు? గత పదిహేను ఇరవై రోజులుగా వాళ్ళ సర్టిఫికేట్ గురించి పేరెంట్ వస్తే ఇబ్బందికర ఇబ్బంది పెడతా ఉన్నారు. అది మా దృష్టికి వచ్చి మేము వచ్చి ఎంఈఓ గారు కంప్లైంట్ ఇచ్చి ఎంఈఓ గారిని విజిట్ చే విజిట్ చేపించడం జరిగింది. అయినా ఆయన ఇంత లేదు అంత యాక్చువల్ వాళ్ళు మాట్లాడుకున్న ఫీజు లక్ష రూపాయలు, లక్ష రూపాయలు ఫీజులకు గాను తొంభై వేలు కట్టిరు. ఆ పదివేలు కట్టనందుకు మళ్ళీ మిగతా ఫీజు ఏదైతే అంతా యాడ్ చేసి లక్ష రూపాయలు ఫీజు చేసిండు. కేవలం వీళ్ళు ఫీజు కట్టనందున దానికి ఇంట్రెస్ట్ మీద ఇంట్రెస్ట్ వేసి ఇంత ఫీజు చేయడం జరుగుతుంది. ఈ యొక్క సర్టిఫికేట్ సత్వరమే మేము ఉండి ఇప్పడానికి ఇక్కడికి వచ్చాము. దీనిపైన ఎంఈఓ గారు, డిఓ గారు, అదే కలెక్టర్ ఇమీడియట్లీ చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఇక్కడ.
నాగార్జున స్కూల్ యాజమాన్యం విద్యార్థులు చదువు పూర్తి అయినా కానీ సర్టిఫికెట్లు పెట్టుకొని ఫీజుల పేరుతో వేధింపులకు గురి చేసి విద్యార్థులు పై చదువులకు వెళ్లకుండా వాళ్ళ యొక్క హక్కులను కాలరాస్తున్నటువంటి ఈ చే ఈ నాగార్జున స్కూల్ డైరెక్టర్ వెంకటేశ్వర రెడ్డి గారిపై చర్యలు తీసుకోవాలని ఇప్పుడే ఎంఈఓ గారితో మాట్లాడడం జరిగింది. పెద్ద ఎత్తున నిబంధనలకు విరుద్ధంగా అధిక మొత్తంలో ఫీజులు తీసుకుంటూ ఇక్కడ పనిచేసేటువంటి ఆయమ్మలకు, టీచర్లకు కనీస వేతనాలు ఇవ్వకుండా చెల్లించకుండా శ్రమదోపిడీకి గురి చేస్తూ ఉన్నాడు. లక్షలాది రూపాయలు శ్రమదోపిడీకి గురి చేసి లక్షలాది రూపాయలు పోగు చేసి ఆయన మేనేజ్ విచ్చలవిడిగా ధనమే ధనాంకారంతో ప్రవర్తిస్తూ ఉన్నాడు. మేము గత పదిహేను రోజుల నుండి ఈ యొక్క శరణ్ అనే బాబు సర్టిఫికెట్లు ఇవ్వాలని పదిహేను రోజుల నుండి గత కలెక్టర్ గారికి, DO గారికి, ఎంఈఓ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈరోజు ఫిర్యాదులో భాగంగానే ఎంఈఓ గారు పాఠశాలను విజిట్ చేసి రికార్డులన్నీ చూడడం జరిగింది. మేము సత్వరమే డిమాండ్ డిమాండ్ చేస్తాం ఏంటంటే సత్వరమే సర్టిఫికెట్లు రిలీజ్ చేయాలని, ఈ పాఠశాల భద్రత.